సుబ్రహ్మణ్య షష్టి ఈరోజు భక్తులు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తే శత్రువులపై విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్టి నుంచి మొదలుకొని వానలు వెనక్కి వెళ్తాయని చెప్పేసి ప్రజలు బాగా నమ్ముతారు. ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠిని తమిళనాడు ప్రాంతంలో ఎక్కువగా కూడా చేసుకుంటారు. మరి సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క ప్రత్యేకత చాలా ఉన్నది. ఎందుకంటే ఆయనకు కుమారస్వామి అనే పేరు కూడా ఉంది, స్కందుడు అనేటువంటి పేరు కూడా ఉంది. మరి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అందరూ కూడా పూజలు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామికి మనము అభిషేకము పాలతో కానీ, పెరుగుతో కానీ, నీటితో కానీ కూడా చేయవచ్చును. ఇలా చేసిన తర్వాత మనము అక్కడ పూలు కానీ పండ్లు కానీ పెట్టి నైవేద్యం సమర్పించాలి. అలాగే అగరబత్తులు కూడా ముట్టించి మనం వస్తే మనకు ఆ యొక్క స్వామివారు చల్లగా చూస్తారు. ఈరోజు డిసెంబర్ 18, 2023. మరి సుబ్రహ్మణ్య షష్ఠి సోమవారం కావడం వలన ఈరోజు ప్రత్యేకమైనటువంటి అభిషేకం పూజలు చేస్తే కూడా మనకు ఆ స్వామివారి కృపాకటాక్షం కలుగుతుంది.